పాప సుగా ప్రీతి ఇష్యూ పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడుతుంటారు ఎవరైతే చేయుతనిస్తారో ఎవరైతే ఆదరణిస్తారు వాళ్ళని తిరితే ఎట్లాగా ఇసలు ఈరోజు సుగా విప్రీతి అనే కేసు ఇలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది చెప్పండి ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు ఈరోజున రెండు ఆ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైం అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేదు రోడ్ల మీద అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం ఏ ధైర్యం ఏది ఉంటుంది చెప్పండి ఎవరికైనా మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను తీసుకున్నాను నాకే సరదానా రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జియో రిలీజ్ చేశారు మా దగ్గరి నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి అక్కడ ఆపేశారు హోమ్ సెక్రెట్ నుంచి సెక్రటరీలో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సి అక్కడ ఆపేశారు మేము హోం మంత్రికి మేము దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి